ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ గురించి కూడా చూద్దాం ఒకసారి. సో దీంట్లో ప్రధానంగా ఉన్న నియమ నిబంధనలు ఏందయ్యా అంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి నిబంధనలు ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తే మూడేళ్ళు జైలు శిక్ష లేదా కోటి రూపాయలు జరిమానా వేస్తారంట. తర్వాత యాడ్స్లో భాగం అయితే, అంటే ప్రకటనలో భాగమైతే వారికి రెండేళ్ళు జైలు శిక్ష, యాభై లక్షలు ఫైన్ వేస్తారంట. ఇక ఆర్థిక లావాదేవీల్లో పాల్గొన్న వారికి మూడేళ్ళు జైలు శిక్ష, కోటి రూపాయలు జరిమానా వేస్తారంట. డబ్బుతో ముడిపడి గేమ్స్ ఆడే వారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా పరిగణిస్తారంట. ఇదే పనికి అనకూడదు కానీ ఇదే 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 ఆల్రెడీ ఈ డ్రగ్స్లో జరుగుతుంది కూడా ఇదే. ఈ డ్రగ్స్లో కూడా ఇప్పుడు మీకు విషయం తెలుసా, ఎవడన్నా డ్రగ్స్ తీసుకుంటే దొరికాడు అనుకోండి, వాడికి పేరు ఏం శిక్ష ఉండదు వాడిపైన. వాడు ఒక బాధితుడు అంటే వాడు డ్రగ్స్ తీసుకునేటోడు కాబట్టి వీడు బాధితుడు, వీడిని రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించి రిహాబ్ చేయించండి వాడిని అని చెప్పి మన చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కూడా గేమ్స్ కండక్ట్ చేసేవాడు, ఆ యాప్ నిర్వహించేవాడు, ప్రమోషన్ చేసేవాడు, వీళ్ళందరిపైన శిక్ష వేస్తున్నప్పుడు ఆడేవాడిపైన ఎందుకు వేయకూడదు సార్? ఆడేవాడు ఉండబట్టేగా వాళ్ళు పెడుతున్నారు. ఆడేవాడిపైన కూడా శిక్ష వేస్తే ఏం జరుగుద్దంటే వీడికి ఒక ఒక్కడికి బలమైన శిక్ష పడితే ఇంకోటి ఆడ్డు. ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా దొరికితే ఏముందిలే, మనం బాధితుడేగా, మనం మనల్ని మనకి పైన పడే శిక్ష తొక్క ఏముంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఈ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ గేమ్స్ అందించే వాళ్ళు ఏం చేస్తారంటే వీటిని ఇండియా నుంచి కాకుండా వేరే దేశం నుంచి పెడతారు, వేరే దేశం నుంచి నిర్వహిస్తారు. ఇండియాలో బెటర్ ఏముంది, యాప్సే కదా. ఏపీకే ఫైల్ పంపిస్తారు, ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేసుకుంటాం, వీపీఎన్ ఆన్ చేసుకుంటారు, కనీసం అది మన నెట్వర్క్ కూడా తెలియదు మనం ఆడుతున్నట్టు, జరుగుతూనే ఉంటుంది. యాడ్స్ అంటారా, యాడ్స్ అంటే ఇంకా ఏదో ఒకటి చేస్తారు, అది కూడా దానికి కూడా ఏదో ఒకటి క్లాసులు ఎతుకుతారు. కాబట్టి ఆడేవాళ్ళని కూడా దీంట్లో యాడ్ చేయాలి. ఆడేవాడిది కూడా తప్పే కదా. ఇప్పుడు పాత రోజుల్లో పేకాట ఉందనుకోండి, పేకాట ఎవడైతే నిర్వహిస్తాడో నిర్వహించేవాడిదే తప్పు, ఆడేవాడి తప్పు లేదని అనేవాళ్ళు కాదు. జోదం నిర్వహించేవాడికి పడేది, ఆడేవాడికి పడేది. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా తయారవుతున్నాయి చట్టాలు? కేవలం నిర్వహించేవాడే దోష, ఆడేవాడు దోషి కాదా? తెలవకుండా ఆడుతున్నాడు వాడేమన్నా? కోట్లు కోట్లు తగలేసుకుంటానండి బాబు. చిన్న చిన్న పిల్లలు అయితే ఈ ఇంటర్ కాలేజీ పిల్లలు, డిగ్రీ పిల్లలు, తల్లిదండ్రులకు తెలియకుండా దొంగతనాలు, దో ఇక వేరే దాకా వెళ్ళిపోతున్నాయి పరిస్థితులు అవన్నీ ఈ ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్ యాప్స్ వల్ల. ఆడేవాడిని కూడా యాడ్ చేయండి, ఆడేవాడికి కూడా గట్టి శిక్షలు పడితే వాళ్ళు ఆడటం మానేస్తారు. అయితే ఈ బిల్ గేమింగ్ రంగానికి తీవ్ర ఇబ్బందులు కలుగుతాయని ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ అభిప్రాయపడింది. గేమింగ్పై నిషేధం విధించడం కంటే నియంత్రణలు పెట్టాలని హోంశాఖకు లేఖ రాశారంట. అయితే పార్లమెంట్ ఇటీవల కేంద్రం ప్రవేశపెట్టిన బిల్లులు కేవలం చట్టపరమైన మార్పులు మాత్రమే కావు, అవి భారత ప్రజాస్వామ్య భవిష్యత్తుపై నేరుగా ప్రభావం చూపగల రాజకీయ నిర్ణయాలు. ప్రజాప్రతినిధుల అర్హత రద్దు నుంచి ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ వరకు విస్తరించిన ఈ ప్రతిపాదనలు ఒకవైపు అవినీతి, అక్రమాలను అరికట్టే ప్రయత్నాలు కనిపిస్తున్నప్పటికీ మరోవైపు రాజకీయ దుర్వినియోగానికి తలుపులు తెరవబోతున్నాయని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ సవరణ బిల్లు, నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుతో జమ్మూ కాశ్మీర్పై కేంద్రం మరింత నియంత్రణ సాధించాలని సంకేతాలు ఇస్తుంది. ఇప్పటికే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ప్రాంతీయ రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. ఈ కొత్త సవరణ బిల్లుతో సంఘీయ వ్యవస్థలో రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి అనే అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. రెండు వేల తొమ్మిది తర్వాత సారీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జమ్మూ కాశ్మీర్ ఇటువైపు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలోని three seventy three seventy one article రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం నుంచి యూనియన్ టెరిటరీగా పునర్వ్యవస్థీకరించింది. దీంతో జమ్మూ కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్ గవర్నర్ ఉండరు, లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారండి. యూనియన్ టెరిటరీగా లడఖ్ ప్రత్యేక యూటీగా మారాయి. ఈ నిర్ణయాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున భారత్ సుప్రీంకోర్టు సమర్థించినప్పటికీ రాష్ట్ర హోదా విలయం త్వరగా పునరుద్ధరించాలని కోర్టు తీర్పులో స్పష్టంగా సూచించింది. ఈ నేపథ్యంలో గత నెలలో జమ్మూ అండ్ కాశ్మీర్ రాజకీయ నాయకులు, జాతీయ నాయకులు రాష్ట్ర హోదా కోసం కేంద్రాన్ని కోరుతూ బహిరంగంగా లేఖలు రాశారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా నలభైకి పైగా పార్టీ అధ్యక్షులకు రాష్ట్ర హోదా బిల్లును ఈ రాబోయే శీతాకాల సమావేశాలు తేవాలని లేఖలు పంపించారు. సో రాష్ట్ర హోదా గురించి కూడా కీలకమైన ఇది రాబోతుందన్నమాట. సో అయితే ఈ మూడు బిల్స్ చాలా కీలకంగా మారబోతున్నాయి. అసలు బిల్స్ ఎందుకు, వీటి వల్ల అవసరం ఏంటని మనం చూస్తే కనుక మెయిన్ ఫస్ట్ది ప్రజాప్రతినిధుల అర్హత బిల్లు. ప్రస్తుతం ఒక రాజకీయ నాయకుడు జైల్లో ఉన్న కేసు పూర్తి వరకు అతని పదవి కొనసాగుతుంది. దీనివల్ల నేరారోపణలు ఎదుర్కొంటున్న వారే ప్రజాప్రతినిధులుగా కొనసాగటం జరుగుతుంది. ముప్పై రోజులకు పైగా జైల్లో ఉన్న వారి పదవి రద్దు రద్దవుతుందనే నిబంధనతో రాజకీయ వ్యవస్థలో నైతికత పెరగటం, ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం సాధ్యమవుతుందని ప్రభుత్వం చెప్తుంది. మరి ప్రభుత్వం చెప్తుంది కానీ అది ఎంతవరకు అనేది చూడాలి మనం. ఇక తర్వాత ఆన్లైన్ గేమింగ్స్ గురించి రాస్తున్నారు. ఆన్లైన్ గేమింగ్ రంగంలో ప్రస్తుతం మోసాలు, వ్యసనం, మైనర్లపై ప్రభావం వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గేమింగ్ను ఈ స్పోర్ట్స్తో వేరు చేసి స్పష్టమైన నిబంధనలు తీసుకురావటం అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. దీనివల్ల ఏం జరుగుద్దంటే యువత రక్షణ, పారదర్శక నియంత్రణ, మోసపూరిత గేమ్స్పై కఠిన చర్య, అదనంగా నియంత్రణ వల్ల ఈ రంగం మరింత ప్రొఫెషనల్గా, సురక్షితంగా మారుతుంది. సో ఈ మూడు చాలా కీలకమైన బిల్లులే. కాకపోతే కొర్రీలు ఉన్నాయి వీటిల్లో, చాలా కొర్రీలు ఉన్నాయి.